మనం నిన్ననే మాట్లాడుకున్నాం, గుర్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 27వ తేదీ నుండి మేమంతా సిద్ధం అంటూ జనాల మధ్యలోకి వెళ్తూ ఉన్నారు. ఇడుపులపాయ నుంచి మొదలెట్టి ఇచ్చాపురం వరకు యాత్ర కంప్లీట్గా జిల్లాలలోని బస, జనాలతో ఇంటరాక్షన్, ర్యాలీలు, సభలు వరుస పెట్టి చేయబోతూ ఉన్నారు. సో ఒక రకంగా తాను జనాల్లోకి వెళ్తే క్రేజ్ ఏ విధంగా ఉంటుందో తెలుసు. ఒక బ్లాస్టింగ్ నిర్ణయం తీసుకున్నారు. దీనికి విరుగుడుగా మనమేం చేయాలి అని Chandrababu, Pawan Kalyan తర్జన భర్జన పడుతూ ఉన్నారు అని చెప్పి నిన్న మాట్లాడుకున్నాము. సరే, రాత్రి ఈరోజు ప్రొద్దున వరకు వాళ్ళు క్లారిటీ తెచ్చుకున్నట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 27 నుంచి జనంలోకి వెళ్తూ ఉంటే అటు Pawan Kalyan కూడా Chandrababu నాయుడు గారే ఈ నెల 27వ తేదీ నుంచి నువ్వు వారాహి అని బయటకు సిలుం పట్టింటది, ఎన్ని రోజులని ఆ పార్కింగ్లో ఉంచుతావు, బయటకు తీసుకొచ్చి తిప్పితే ఆ వాహనానికైనా మంచిదని చెప్పినట్టున్నారు. ఈ నెల 27వ తేదీ నుంచి ఆయన కూడా వారాహి అని మొదలెడుతున్నారట. పిఠాపురం నుండే ప్రధానంగా Jana Sena పోటీ చేసి 21 నియోజకవర్గాల్లో ఆ యాత్ర ఉంటుందట. మరి వారాహిలోనే తిరుగుతారా, లేకపోతే ఇంతకుముందు వారాహి అని 4 రోజులు తిప్పినప్పుడు ఎట్లుండే, ఈయన ఫ్లైట్లలో తిరుగుతాడు, ఆ సెక్యూరిటీ దాన్ని నెట్టుకోనో తోసుకోనో తోలుకోనో ఒక దగ్గరకు వస్తారు. ఏడైతే ఫుల్ బిజీగా జనాలు ఉన్నారో ఆడ దాన్ని ఆపుతారు. ఈయన కారులో ఆటికొచ్చి పైకి ఎక్కుతాడు, ఊగుతాడు, మళ్ళీ దిగిపోతాడు, నెక్స్ట్ కారు ఎక్కి వెళ్ళిపోతాడు. ఇవి మరి దానికి వారాహి ఎందుకు, ఆడ చిన్న స్టేజ్ లేకపోతే కారు ఎక్కితే అయిపోతుంది. కొంచెం ఎత్తుగా ఉంది కాబట్టి ఒక వేదికలాగా దాన్ని తయారు చేయించుకున్నట్టున్నాడు. అంటే మొబైల్ వేదిక అనాలి, వారాహి యాత్ర అనకూడదు, మొబైల్ వేదిక అనాలి, మొబైల్ వేదిక అంతే. మరి దాని మీద తిరగడు, ఈ ఊరు నుంచి ఆ ఊరికి, ఆ ఊరు నుంచి ఊరికి ఆడ తిరుగుతాడు. ఆయన ఫ్లైట్ వేసుకుని వస్తారు, వాళ్ళు సెక్యూరిటీ దాన్ని దొప్పుకుంటూ వస్తారు. ఒక దగ్గర వచ్చి ఆపితే ఈయన అక్కడికి వచ్చి ఎక్కుతాడు. సో మరి అది ఈసారి కూడా అలాగే తిరుగుతారు, లేదు అంటే రోజు యాత్ర చేస్తారో, ఎన్ని రోజులు చేస్తారో ఏం క్లారిటీ లేదు. కానీ 27వ తేదీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి పోటీగాట ఈయన కూడా బస్సు యాత్ర, వారాహి యాత్ర అనేది మొదలెడతాడని చెప్పి అయితే ప్రకటించారు. సో మొత్తం మీద అటు జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, ఇటు ఎన్నికలుగా దగ్గరకు వస్తున్నాయి, ఇటు వీళ్ళు కూడా జనాల్లోనే ఉండి వీళ్ళ ప్రయత్నాలు ఏవో చేసుకోవాలని చెప్పి అయితే గట్టిగా ప్లాన్లు వేసుకుంటూ ఉన్నారు. ఎంతవరకు వర్కౌట్ అవుతుందో, ఎన్ని రోజులు తిరుగుతారో, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి తిరుగుతారులేండి, ఇంక 50 రోజులు అయితే తిరుగుతారు. ఇంక ఎన్నికలు అయిపోయిన తర్వాత అయితే మరి చూడాలి జనం ఎవరి వైపు మొగ్గుతారు, ఏ రాజకీయ పార్టీ ఆ తర్వాత ఎవరితో పొత్తులుంటాయి, ఎవరు ఎవరిని తిట్టుకుంటారు. అబ్బో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా మజా ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి.